నాంపల్లి ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారి చొరవతో పాఠశాల ఆవరణలో అక్రమంగా వేసిన గుడిసెల తొలగింపు ఎంపీడీఓకి కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థులు, తల్లిదండ్రులు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు రక్షణ కరువైందంటూ మంగళవారం satya న్యూస్ ఛానల్లో వచ్చిన కథనానికి నాంపల్లి ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారి స్పందించి చిట్టెంపహడ్ గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో మాట్లాడి విద్యార్థులకు కలిగే అసౌకర్యాన్ని తెలుసుకొని పాఠశాల ఆవరణలో అక్రమంగా వేసిన గుడిసెలను వెంటనే తొలగించాలని ఆదేశించారు.
నాంపల్లి ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారి చొరవతో పాఠశాల ఆవరణంలో అక్రమంగా వేసిన గుడిసెల తొలగింపు ఎంపీడీఓకి కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థులు, తల్లిదండ్రులు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు రక్షణ కరువైందంటూ మంగళవారం satya న్యూస్ ఛానల్లో వచ్చిన కథనానికి నాంపల్లి ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారి స్పందించి చిట్టెంపహాడ్ గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో మాట్లాడి విద్యార్థులకు కలిగే అసౌకర్యాన్ని తెలుసుకొని పాఠశాల ఆవరణంలో అక్రమంగా వేసిన గుడిసెలను వెంటనే తొలగించాలని, పాఠశాల ఆవరణంలో గుడిసెలు వేయడం, పాఠశాల వరండాలోకి ప్రవేశించి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అసౌకర్యాన్ని కల్పించడం నేర ప్రవృత్తి కిందికి వస్తాయని, ఇలా చేయడం సరైన పద్ధతి కాదని వారికి అర్థమయ్యే విధంగా మాట్లాడి గుడిసెలు తొలగించాలని తెలిపారు. లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని గుడిసెలు వేసిన వారిని హెచ్చరించడంతో పాఠశాల ఆవరణంలో అక్రమంగా వేసిన గుడిసెలను తొలగించారు. ఇదే విషయమై శుక్రవారం పాఠశాల ఆవరణంను సందర్శించి గుడిసెలు తొలగించారా లేదా అని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాఠశాల ఆవరణంలోకి, పాఠశాలకు చెందిన స్థలంలోకి అక్రమంగా ఎవరైనా ప్రవేశించినా, ఆక్రమించడానికి ప్రయత్నించిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఎలాంటి ఆటంకం కలిగించినా, విద్యార్థులకు నష్టం వాటిల్లేలాగా అసౌకర్యం కలిగిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలకు రక్షణగా ప్రహరీ గోడ లేకపోవడం వలన పాఠశాల ఆవరణంలోకి ఇతరులు ప్రవేశిస్తున్నారని, ఏదైనా గ్రాంట్ వచ్చినప్పుడు పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మాణం మరియు విద్యార్థుల సౌకర్యార్థం మరుగుదొడ్ల నిర్మాణం చేయడానికి కృషి చేస్తానని ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారి అన్నారు. అనంతరం పాఠశాల చుట్టూ ఆవరణంలో నీరు నిలవకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని, పిచ్చి మొక్కలను తొలగించాలని మండల పంచాయతీ అధికారిని ఎస్ ఝాన్సీ గ్రామ పంచాయతీ సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారి, మండల పంచాయతీ అధికారిని ఎస్ ఝాన్సీ, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది.
మాకు ఈ సర్వే గురించి స్కూల్లో చేస్తారు అంటే మేము వచ్చినాము, స్కూల్ గురించి రాలే.
వచ్చిరు అది
అంతా నా మీద ఊసింది.
వద్దు మనకి, ఎందుకంటే నీ పరిధి ఏదో నీ పరిధిలో నువ్వు ఉండు. అది నీళ్ళంతా కుడితే నీళ్ళు ఇటు వస్తుంది.
రాకుండా మొత్తం
మొత్తం మట్టేసినావు కానీ నేర్పు దాన్ని.
చేసినావు నేర్పు అది అటు
ఈడ
పోయి ఒక
పెట్టుకో ఏమన్నా.
నీడ కాదు, అటు బండ పెట్టించే, అటు ఉతుక్కోమను.
సరే సరే అట మట్టి ఇక్కడ పోసి
ఉమ్. అటు కాలువ కొట్టుకో, హౌస్ నుంచి కొంచెం సైడ్ కాలువ కొట్టేసాం అనుకో, నిండినా కూడా అటు సైడ్ వెళ్ళిపోతాయి.
అదే అటు పోతాను.
ఆ, ఇటు రాని డౌన్ ఉంది కొంచెం రాని. పని అయిపోయినాక ఇటు పక్క గడ్డ అటు పక్క గడ్డ కూడా ఊడ్చేయి.
వెంకటే
విషయం రాదు మేడం,
ఆడ చూసినావా అది?
బోర్డు కూడా రావాలి.
అదే అది చూసినావా? మరి ఇంకా అది కూడా మూసేస్తే అయిపోతుంది కదా
సార్ సార్
మేడం. ఇటాటరా వెంకటయ్యకు గైడ్లైన్.
వెంకటయ్య కూడా ఉండాలి.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి చిట్టంపాడు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మంగళవారం రోజు పాఠశాల వద్ద విద్యార్థులకు ఉపాధ్యాయులకు అసౌకర్యం కలిగిస్తున్నారు. కొంతమంది ఇక్కడ అక్రమంగా గుడిసెలు వేయడం జరిగిందని చెప్పేసి ఒక కథనం రావడం జరిగింది. దానికి స్పందించిన నాంపల్లి ఎంపీడీఓ గారు మేరీ స్వర్ణకుమారి మేడం గారు వచ్చారు. దాన్ని పరిశీలించి బుధవారం రోజే గుడిసెలను తొలగించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఎవరు ఇలాంటి చర్యలకు పాల్పడవద్దని చెప్పేసి మేడం గారు మళ్ళీ కూడా ఈరోజు పరిశీలించడం జరుగుతుంది. ఒకసారి మేడంతో మాట్లాడదాం దాని గురించి. Madam, good morning. Madam
Good morning అండి. ఈరోజు మేము ఇక్కడ చిట్టంపాడు గ్రామ పంచాయతీ స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గుడిసెలు వేసుకుని అక్రమంగా ఆక్రమించుకురు స్థలం అనే ఒక శీర్షిక పేపర్లో రావడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా రావడం జరిగింది. దానికి స్పందించి మేము మొన్ననే వచ్చి వాళ్ళ సంచారకులతో మాట్లాడి వాళ్ళని కొంచెం స్కూల్ ఆవరణంలో ఉండకుండా వేరే ప్లేస్లో ఉండమని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి సరే మేడం అని చెప్పడం జరిగింది. వాళ్ళను ప్రెషరైజ్ చేయకుండా మంచి మాటలతో చెప్పి వాళ్ళను తీసి వాళ్ళను వేరే ప్లేస్లో పొమ్మని చెప్పడం జరిగింది. సో ఈ యొక్క ప్లేస్లో ఇప్పుడే కాదు ఎప్పుడైనా కానీ ఇంకా ఎవరన్నా కానీ స్కూల్ ఆవరణంలో వచ్చి దాన్ని వివిధ వేరే ఒక పనుల కొరకు వాడుకుంటే మాత్రం వారిపైన మేము చట్టచర్య తీసుకుంటాం, చర్యలన్నీ. అందుకే ఎవరు కూడా ఇప్పుడు ఇది ఒకటి మంచి అది అనుకొని నెక్స్ట్ టైం ఎవ్వరు కూడా డేర్ చేయకుండా అందరూ ఎవరు కూడా ఇండైరెక్ట్గా వారికి సపోర్ట్ చేయొద్దు. అంటే మీ యొక్క సొంత స్థలాలు ఉంటే అక్కడ గుడిసేసి వారికి చూయించగలరని నేను కోరుకుంటున్నానండి.
మేడం, అదేవిధంగా ఇక్కడ పాఠశాలకు మేజర్గా ఆవ ప్రహరీ కూడా లేదు మేడం. అది కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. బాత్రూమ్ ఫెసిలిటీ లేదు. ఏమైనా అవకాశం ఉంటే నెక్స్ట్ టైం అలాంటి వాటికి ఈ చుట్టుపక్కల కూడా కొంచెం పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చేసేటట్టు మీకు సపోర్ట్ చేయాలి.
తప్పనిసరి అండి. కాకపోతే ఈ స్కూల్ది కొంచెం ఏదో కాంప్లికేటెడ్ ప్రాబ్లం ఉందని తెలుసు మాకు. అది కొంచెం సాల్వ్ అయినాక ఏదైనా అవకాశం ఉంటే కాంపౌండ్ వాళ్ళే కానీ టాయిలెట్సే కానీ ఫస్ట్ ప్రాతిపదికన టాయిలెట్స్ కొరకు అరేంజ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తామండి.
Thank you madam. తప్పకుండా మీరు ఈ పాఠశాల కోసం సహకరించినందుకు satya news ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ over to studio Venkateswarlu, Satya news.
వెళ్ళినాక ఇది సర్వే ఒకటి అయిపోయిన తర్వాత ఇది క్లీన్ చేయి, ఇటు పక్క అటు పక్క.
మట్టి పోతుంది.
ఇది మట్టి పోస్తావు, ఇది మట్టి పోస్తే పోతుందా?
మట్టి పోసి ఆడికి కట్ట.
దాని మీద మట్టి పోస్తావా?
అవును మేడం, ఆమె మట్టి పోస్తుంది, చచ్చిపోతాయి మేడం.
చెట్టు నువ్వు అంత కవర్ అయ్యేంత మట్టి పోస్తుంటే పొయ్యి
గడ్డి మందు కొడితే పోదా?
గడ్డి
వద్దు, ఎట్లయితే గలీజ్ అవుతుంది తీసారు.
ఏదికేమన్నా గ్రాస్ కట్టర్ లేదా?
గ్రాస్ కట్టర్ అసలు తీస్తే పోతుంది, అంత
కాసు
పోదా? లేదా పారతో అంటే అయిపోయి వెళ్ళిపోతుంది.
రౌండ్ రాదు.
ఇప్పుడు నువ్వు ఇది ఉంది కదా, ఈ కుడితి పోసేది ఉంది కదమ్మా,
నువ్వు నువ్వు సిబ్బంది పో.
అది వెనకకేసుకో, అవతల సైడ్
అటు కొంచెం అటు జరుపుకో, వెనకకు
ఎందుకు పోవే?
వేసుకో.
వెనకకేసుకో, ఇందాక తేకు.
మనమే కదా తెప్పి చేసేటోళ్ళము, మళ్ళీ మనం మనమే
అటు వెనకకుంది కదా, అదేంది వాటర్, ఆ వాటర్ పక్కకి అటు అటు పక్క.
అటు పక్క వేసుకో.
లేదు మేడం, అక్కడ నా ఇన్వాల్వ్ గుంత తీసేసింది
ఆల్రెడీ
అది ఉంటామే కానీ ఇది చిన్నది,
ఇది చిన్నది అక్కడ
ఈ చిన్నదట ఏ అంటున్నా, ఇందాక తేకు అంటున్నా.
చిన్నది అవతల సైడ్ వేసుకో అంటారు. పిల్లలకు వాసన నాకు ఎట్లా వస్తుంది, పిల్లలకు వస్తాయని.
ఇట్లా అయితే ఏమందంటే దోమలు గిట్ల తయారయ్యి ఇళ్ళకి వస్తాయి.
నువ్వు అవతల సైడ్ నీది ఉంటే అవతల సైడ్.
నీ పిల్లలే అనుకో, స్కూల్ పిల్లలే అంతే.
నా పిల్లలే మేడం.
ఇక నేను చెప్పేది ఏంటంటే దీనికి మూసేయి. ఇది ఎప్పుడు చేస్తావు? రేపు చేస్తావా?
రేపు మట్టి ట్రాక్టర్ జేసీబీ అక్కడ పోయింది,
ఎందుకు జేసీబీ దీనికి?
ఏ కుంట నుంచి రెగ్యులర్గా కొడుతూనే ఉన్నారు,
కానీ మట్టి పోదు
మట్టి అది మస్తు కొడుతున్నారు ట్రాక్టర్ల మీద, ఈ లింగోటంకే వస్తున్నాయి అవి.
కొడుతూనే ఉన్నారు ఎవరికో
అక్కడ అక్కడ అవును.
ఏందో ఒకటి అడకచ్చుకొని పోసుకుంటే అయిపోయాయి. అబ్బా తెప్పించుకో. జేసీబీ నీదేనంట ఆడ నడుస్తుంది, నాకు తెలిసింది సమాచారం.
అలా ఊరు మొత్తం కొడతా ఆయన.
ఇంకేంటి,
ఈయన కొడుకు.
అదే అందుకే అంటున్నా, పెట్టి పోపిచ్చేసి మంచిగా ఈడదాకా పోస్తా అంటే సంతోషం.
నీ బండి పోయినప్పుడు ఒకటి పోతుంటాయి.
పోయి.